కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ధర్మవరం గ్రామంలో కావ్య ప్రచారం నిమిత్తం ప్రచారానికి రావడంతో ఒక్కసారిగా ధర్మవరం ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. శాలువాలతో సన్మానించి హారతులతో స్వాగతం పలికి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ధర్మవరం బీసీ కాలనీకి చెందిన వారందరికీ గెలిచిన వెంటనే ఇళ్ల స్థలాలు ఇచ్చి చుక్కల భూముల నుంచి వారి పొలాలను విముక్తి చేస్తానని కావ్య హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కనీస వసతి లేని పల్లెలను చూసి.
పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మీతో కలవాలని, మీ ఆశీస్సులు అందించండి అని, మీ దీవెనలు నాకు అందించండి అని, ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, ఈ రాష్ట్రానికి రామరాజ్యం రావాలని, ప్రజలు భయభ్రాంతుల్లో ఉన్నటువంటి రాష్ట్రం కాదు, స్వేచ్ఛగా జీవించే రాష్ట్రంగా ఉండాలని, ఎవరి జీవితాలలో వాళ్ళు ఆనందంగా ఉండాలంటే ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఈ రాష్ట్రంకి అవసరమని, అది జరగాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని, బాబు ముఖ్యమంత్రి కావాలంటే నేను ఎమ్మెల్యే కావాలని, తప్పకుండా మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, దీవించండి, మీ ఆశీస్సులు నాకు అందించండి, మీ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అడిగే నిమిత్తం ఈ రోజున మీ ముందుకు వచ్చాం. ఈ బీసీ కాలనీ వాసులు ఈరోజు నన్ను సాదరంగా ఆహ్వానించడం, మీరు నాకు ఒక ఆనందాన్ని ఇచ్చారు. తప్పకుండా నేను ఏదైతే కోరుకుంటానో మీ ప్రాంతం నుంచి నాకు మంచి మెజార్టీ చూపిస్తామనే ఒక నమ్మకాన్ని మీరు కల్పించినందుకు ధర్మవరం బీసీ కాలనీ వాసులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతం మీ బీసీలో నివసించే ప్రాంతంలో ప్రతి కాలనీ కూడా తెలుగుదేశం హయాంలో నిర్మించుకున్న కాలనీలే. మరలా కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీ అందరి దీవెనలతో, మీ అందరి దయతో నేను ఎమ్మెల్యేగా గెలిచినాడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. తప్పకుండా మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి బీసీ కులస్తులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించడంలో కానీ, కాలనీలు ఇప్పించడంలో కానీ సుబ్బానాయుడు నేను కలిసి తప్పకుండా ఇక్కడ ఉన్న బీసీ వాసులందరికీ కూడా అన్ని విధాలుగా ఇళ్ల స్థలాలు, కాలనీలు, అన్ని పనులు కూడా చేయించి ఇస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఎక్కడ బీసీలు నివసిస్తున్నారో అక్కడ సిమెంట్ రోడ్లు లేకుండా, డ్రైన్లు లేకుండా కానీ ఉంటే వాటిని కూడా తప్పకుండా నిర్మించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, మీ పొలాలలో చాలా భూములు చుక్కల భూములు ఉన్నాయి, ట్వంటీ టూ ఏ కింద క్లైమ్ కానిటువంటి భూములు ఇంకా ఉన్నాయి. తప్పకుండా నేను కానీ సుబ్బానాయుడు కానీ ఒక అవసరమైతే ఒకరోజు ఎంఆర్ఓని అధికారులందరినీ ఇక్కడే కూర్చోబెట్టి మీ సమస్యలన్నీ పరిష్కరించి తప్పకుండా మీకు ఆనందాన్ని కలిగించే దాంట్లో నన్ను నమ్మి నా కోటేసిన దానికి తప్పకుండా రుణం తీర్చుకుని మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా బీసీ వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ.
బీసీల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో బీసీలు ఫలాలు అనుభవిస్తున్నారంటే పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ అధ్యక్షులుగా ఎదుర్కొన్న పార్టీ, నిరంతరం బీసీల కోసం త్యాగం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా దయించి అందరూ కూడా గుర్తించుకోమని మేము అందరూ కూడా తెలియజేస్తున్నా. వైసీపీ ప్రభుత్వం, నేను కూడా ఒక రెడ్డిగా చెప్తున్నా, వైసీపీ ప్రభుత్వం కుల ప్రాతిపదిక మీద పెట్టిన పార్టీ. ఎన్ని పదవులు వస్తే అన్ని ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు తప్ప ఎక్కడికైనా బీసీలకి న్యాయం జరుగుతుందా? దయించి అందరూ కూడా మీరు ఆలోచించండి. ఎవరో చెప్పారనో లోకల్గా ఎవరో మోటివేట్ చేశారనో కాదు రాజకీయం చేసేటప్పుడు. మనకి ఏ ప్రభుత్వం వల్ల న్యాయం జరుగుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఎవరి వల్ల న్యాయం జరుగుతుంది, ఈ రాష్ట్ర అభివృద్ధి ఏ పార్టీ వల్ల న్యాయం జరుగుతుంది, ఈ రాష్ట్రమే కాదు మన ఊరి అభివృద్ధి కూడా ఏ పార్టీ వల్ల న్యాయం జరుగుతుందో ఆ పార్టీని ఆదరించండి, ఆ పార్టీని అభిమానించండి, ఆ పార్టీకి ఓట్లు వేయండి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. ఒక్కటే ఆలోచించండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరిపాలిస్తే కావలి నియోజకవర్గ ప్రజలందరూ తెలుగుదేశం ఎమ్మెల్యేని ఓడించి వైసీపీ ఎమ్మెల్యేని గెలిపిస్తే తారతమ్యలు మర్చిపోయి ప్రజలు బాగాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలు జీవించాలి, కులాలకి మతాలకి వర్గాలకి సంబంధం లేకుండా ఈ ప్రాంత అభివృద్ధికి నడుము కట్టిన వ్యక్తులు మాలేపాటి సోదరులు బీదా రవిచంద్ర, అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు. ఓడించినప్పటికీ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి పక్కన పెట్టి ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లన్నీ కూడా వేసించింది తెలుగుదేశం ప్రభుత్వం. కానీ ఈ రోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్రంలో వైసీపీ వచ్చింది, మళ్ళా వైసీపీ ఎమ్మెల్యేని గెలిపించారు. ఎటు పోయింది ఈ అభివృద్ధి అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. మమ్మల్ని ఓడించినా మీ ప్రాంతాన్ని గౌరవించి, మీ మనోభావాలను గౌరవించి ఈ ప్రాంత అభ్యున్నతి కోసం కోటి నలభై లక్షల రూపాయలు వెచ్చించి ధర్మవరం పంచాయతీలో సిమెంట్ రోడ్లు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీదైతే, రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లేసి వైసీపీని గెలిపిస్తే ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన నడుస్తుంటే కావలి ఎమ్మెల్యే గెలిచిన ప్రతాప్ కుమార్ రెడ్డి మేము కోటి నలభై లక్షల రూపాయలతో ఓడించినా చేస్తే గెలిపించిన వ్యక్తి పద్నాలుగు లక్షలతోనే పనిచేశాడా? దయించి ఆలోచించండి అని చెప్తున్నా. అంటే మీకు కావలసింది రాజకీయాలా, మన ప్రాంత అభివృద్ధి, మన బిడ్డల జీవితాలా, మనకి ఇళ్ళ స్థలాలా, మనకి కాలనీలా, ఏమి కావాలి? మనం ఎదగాలి, మన బిడ్డలు హ్యాపీగా ఉండాలి, మన కుటుంబం సంతోషంగా ఉండాలి, మనం నమ్ముకున్న ఆస్తులు స్వేచ్ఛగా ఉండాలి, మన పొలాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిద్రపోయేటప్పుడు కూడా తల కింద చేయి పెట్టుకుని నిద్రపోయేటప్పుడు ఏమన్నా ఎత్తుకొని పోతారేమో, ఎవరన్నా మోసం చేస్తారని కాదు, నిద్రపోయేటప్పుడు కూడా నాకు ధర్మం జరుగుతుంది ఈ ప్రభుత్వంలోనే ఉండాలి. నిజంగా అది జరుగుతుందా ఆలోచించమంటున్నా. అందుకనే బీసీలు ఈరోజు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పంచాయతీ ఎన్నికల్లో, వార్డు ఎన్నికల్లో, మండల ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి ఇరవై నాలుగు పర్సెంట్కి తగ్గించి కులస్తుల కోసం బీసీలకు అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాదా నేను చెప్పడం కాదు, కాదని దయించి మీకు తెలిసిన వ్యక్తులందరినీ కూడా అడగండి. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి బీసీలకు గౌరవిస్తున్నాడు, ఎక్కడ బీసీల కోసం ఏం చేశాడో దయించి ఆలోచించండి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి కులానికి, ప్రతి కుల ప్రాతిపదిక మీద అందరికీ సబ్సిడీ లోన్లు ఇచ్చారు. ఏ కుల వృత్తులు చేస్తున్నారో ఆ కుల వృత్తులకు సంబంధించిన వస్తువులు ఇచ్చాడు. అన్నీ కూడా చేసిన వ్యక్తి చంద్రబాబు. అందుకోసమే మళ్ళా మిమ్మల్ని అడుగుతున్నా, చంద్రబాబును దీవించండి. ఈ రాష్ట్రంలో రామరాజ్యాన్ని స్థాపిద్దాం. మన బిడ్డలు మనము అందరూ సుఖశాంతులతో ఉండాలంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అంతేకాదు, పది సంవత్సరాల నుంచి కావలి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ ప్రాంత చెరువుల్లో మట్టి ఎంత ఉందో ఎమ్మెల్యేకి తెలుసు, ఈ ప్రాంతాల గ్రావెలు ఎక్కడ ఉందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ గ్రావెలు ఎంత ఎత్తుకుంటే ఎంత రేటుకు వస్తుందో ఎమ్మెల్యేకి తెలుసు, ఇక్కడ ప్రభుత్వ భూములు ఉంటే వాటిని ఆక్రమించడం ఎమ్మెల్యేకి తెలుసు తప్ప నిరుపేద కుటుంబీకులు స్థలాలు లేక, ఇల్లు లేక, లోన్లు లేక వ్యాపారాలు చేసుకో మగ్గిపోతూ ఆస్తులు ఇబ్బందులు పడుతూ కష్టాలు పడుతున్న పేదవాళ్లను ఎప్పుడైనా ఎమ్మెల్యే అనే వ్యక్తి రక్షించాడా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఒక కుటుంబ యజమాని తన కుటుంబంలో భార్య బిడ్డలు అందరూ ఉంటే వాళ్ళకి చదువులు చదివిస్తాడు, వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు, యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేస్తాడు, జబ్బు చేస్తే కాపాడుకుని కంటికి రెప్పలా కాపాడుకునే యజమానిలాగే ఎమ్మెల్యే అనే వ్యక్తి కూడా ఈ నియోజకవర్గానికి ఒక యజమాని. అంటే ఈ నియోజకవర్గంలో సమస్యలు వస్తే దాన్ని రక్షించాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే. ఈ సమస్యలన్నీ ఒక ఊరికి ఇంకొక ఊరికి రోడ్డు లేకపోతే ఎమ్మెల్యే రోడ్డు వేపించాలి, ఆ గ్రామంలో మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు సప్లై ఇవ్వాలి, ఆ గ్రామంలో కాలనీలు లేక పేదవాడు ఇంకా ఇబ్బంది పడుతుంటే కాలనీలు తెచ్చివ్వాలి. ఏ ఒక్క కార్యక్రమం అన్నా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి చేసున్నాడా అని దయించి అంతరాత్మ పరిశీలించండి. గుండెల మీద చెయ్యేసుకొని ఆలోచించండి. ఓటేసే ముందు క్యూలో నిలబడి అరగంట సేపు ఓటేసే ముందైనా ఒక్కసారి హృదయం మీద చేతులెత్తి చేతులు వేసుకొని ఈ ప్రాంత అభివృద్ధికి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి చేసుంటే మళ్ళా ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓటేయండి. కాదు, ఇతను మనకు అంత ప్రాంతాన్ని ఎండగడుతున్నాడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం లేదు అనుకుంటే తెలుగుదేశంకి ఓటేసి నన్ను ఆశీర్వదించండి. నేను కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అంతేకాదు, ఈ డ్రైన్లు కట్టాలి, కాలనీలు ఇప్పించాలి, ప్రతి ఇంటికి ఇంటింటికి ట్యాప్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సమస్యలన్నీ కూడా స్థానికంగా నేను సమస్యలు తీరిస్తే ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. నూటికి వెయ్యి పాళ్ళు ముఖ్యమంత్రి అయిపోయినట్టే ఈ రోజున ఆయన. అయిన వెంటనే జూలై ఒకటో తేదీన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ కులస్తులందరికీ కూడా, లేదా హరిజన అరుంధతి గిరిజన కులస్తులందరూ కూడా అరవై సంవత్సరాలు ఇప్పటి వరకు పెన్షన్ పథకం ఉంటే అరవై సంవత్సరాల నుంచి తగ్గించి ఇక నుంచి యాభై సంవత్సరాలు దాటిన వ్యక్తికి ప్రతి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నాడు. దయించి అర్థం చేసుకోండి. రెండు వేల పద్నాలుగు నాటికి ఐదు వందల పెన్షన్ ఉంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదు వందలు వెయ్యి రూపాయలు చేశాడు. జగన్ ముఖ్యమంత్రి అయిన నాటికి మళ్ళా చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేస్తే జగన్ నేను మూడు వేలు ఇస్తానని మాట ఇచ్చి ఊరూరు తిరిగి అన్ని చెప్పిన వ్యక్తి మాట తప్పి మడమ తప్పి మూడు వేలు ఇస్తానన్నది ఒక్కసారి కాదు, సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభైగా నాలుగు సార్లు పెంచి నాలుగు సంవత్సరాలకి మూడు వేలు చేశాడు. ఇది కాదు పద్ధతి. మళ్ళా రేపు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి జూలై ఒకటో తేదీన ఈ రాష్ట్రంలో రామరాజ్యం స్థాపించినాడు. రేపు జూలై ఒకటో తేదీన తలుపు తట్టి వాలంటీర్లు ప్రతి ఇంటికి వచ్చి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నాలుగు వేలు కాదు చెప్పాడు, జనవరి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మూడు వేలు ఇస్తున్నారు, దాన్ని నాలుగు వేలుగా రాసి పెట్టుకోండి, ఆ వెయ్యి రూపాయలు నేను ఇస్తానన్నాడు. ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, మూడు వేలు కలిపి జూలై నెలలో ఇచ్చే నాలుగు వేలతో కలిపి మొత్తం జూలై ఒకటో తేదీన అందరూ కూడా యాభై సంవత్సరాలు నిన్న అర్హులైన వారందరూ కూడా ఏడు వేల రూపాయల పెన్షన్ తీసుకోబోతున్నారు. అందుకోసం అందుకోసం రాముడు లాంటి చంద్రబాబును ఆశీర్వదించండి. ఆయన ప్రతినిధిగా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా, నాకు కూడా ఓటేసి నన్ను ఈ పేద ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. చంద్రబాబు రాబోతున్నాడు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయినట్టే. అందరి కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు. ఈ రోజు పాలకుల్లో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న వ్యక్తి ఆలోచించడం లేదు, కానీ ప్రతిపక్షంలో కూర్చున్న వ్యక్తి నిరంతరం కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు ఏదో విధంగా సహాయం చేయాలి, హక్కును చేర్చుకోవాలి, అన్ని విధాలుగా అండదండాలుగా ఉండాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున మహిళల కోసం ఇంటికి ఇల్లాలు, ఇంటికి దీపం ఇల్లాలు. ఆ తల్లి బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ తల్లులందరూ బాగుంటే ఆ ఊరు బాగుంటుంది. ఆ తల్లుల్ని ఆదరించాల్సిన అవసరం ఉంది, ఆ తల్లుల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ దేవతలు పూజిస్తామో అక్కడ సౌభాగ్యం ఉంటుందనే ఆలోచనతో ఆ తల్లులందరినీ గౌరవించాలనే ఆలోచనతో ఆ తల్లులు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఎక్కడికి వెళ్ళినా కూతురింటికి కానీ, కోడలింటికి కానీ, వియ్యంకుడింటికి కానీ, వియ్యపురాలింటికి కానీ, బంధువులింటికి కానీ, పెళ్ళికి కానీ, కర్మంతరాలకు కానీ, లేదా తీర్థయాత్రలకు కానీ, గుడికి కానీ, బడికి కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఎక్కించుకున్న కాడి నుంచి దించేంత వరకు టిక్కెట్టు లేకుండా తీసుకుపోతున్న చంద్రబాబును ఆశీర్వదించండి. తద్వారా మనం ఉచితంగా టిక్కెట్టు లేని ప్రయాణం చేద్దామని.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.